పిల్లలు, ఈరోజు మనం ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాము. ఆ కథ పేరు బడాయి ఎలుక. అనగనగా ఒక అడవిలో ఒక ఎలుక, దాని పిల్లలు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఎలుక పిల్లలు ఆడుకుంటూ ఉండగా, అడవిలో ఆడుకుంటూ ఉండగా వాటికి ఒక ఆవు కనిపించింది. అంత పెద్ద ఆవును చూసి భయంతో పరిగెత్తుకొని వెళ్ళి తల్లికి చెప్పాయి. అక్కడే ఉన్న మరో ఎలుక, ఏమిటి నాకంటే పెద్ద జంతువా అది అని ప్రశ్నించింది. చాలా పెద్దదని ఎలుక పిల్లలు చెప్పాయి. ఆ ఎలుక కల్ కలుగులోకి పోయి బాగా ఆహారం తిని వచ్చి, ఇప్పుడు చూడండి, మీరు చూసిన జంతువు శరీరం కంటే నాదే పెద్దగా ఉంటుంది కదా అని ప్రశ్నించింది. లేదు లేదు, మేము చూసిన జంతువే పెద్దగా ఉంటుంది అని ఆ ఎలుక పిల్లలు ఈ ఎలుకకు సమాధానం చెప్పాయి. ఈసారి ఇంకా పెద్దగా కనిపించాలని ఇంకా ఎక్కువ చాలా తినేసరికి పొట్ట పగిలి ఆ బడాయి ఎలుక అక్కడే చనిపోయింది. ది ఈ కథలోని నీతి ఏమనగా, తన తాహతకు మించి బడాయికి పోరాదు అనేది నీతి. Thank you పిల్లలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.